యెరికో పట్టణం అనగా ఖర్జూరపు చెట్ల గల పట్టణము. యెరికో గురించి సుమారుగా 63 సార్లు బైబిల్లో రాయబడింది. ఈ పట్టణము పురాతనమైన జనవాస నగరములో ఒకటిగా గుర్తించబడింది. యెహోషువ నాయకత్వంలో ఇశ్రాయేలీలు యొర్దాను దాటిన తరువాత దేవుని సహాయం వలన యెరికో పట్టణం మీద అద్భుతమైన విజయం సాధించారు. పురావస్త్ర తవ్వకాలు యెరికో యొక్క సుదీర్ఘ చరిత్రను నిరూపిస్తున్నాయి. 19వ శతాబ్దంలో కేథలిక్ కెనియన్ అనే బ్రిటిష్ ఆర్కాలజిస్ట్ త్రవ్వకాలు చేసినప్పుడు యెరికో గోడలు కనుగొన్నారు. గోడ సుమారుగా 25 నుండి 30 అడుగుల ఎత్తు కలిగి దానిపైన సుమారు 2 రథములు ప్రవహించగలిగిన వెడల్పు ఉంటుంది. ఇటువంటి బలమైన గోడలు దేవుడు చెప్పినట్లు ఇశ్రాయేలీలు 6 రోజులు రోజుకు ఒక్కసారి, 7వ రోజు 7 సార్లు తిరిగి యాజకులు బూరలు ఊది కేకలు వేసినప్పుడు ఆ ప్రాకారములు కూలిపోయినవి. ఆమేన్.